ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ కృష్ణాయ పరబ్రహ్మణే నమః. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవన. అర్జున, బంధుమిత్రాది రూపాలలో నీకు కొంతమంది జీవులు కనిపిస్తున్నారు. పుట్టకముందు వీరంతా ఎక్కడ ఉన్నారు తెలియదు. మరణించిన తరువాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అది తెలియదు. మధ్యలో కొంతసేపు మాత్రం వీరు స్పష్టంగా కనిపిస్తున్నారు. ఇలాంటి ఈ జీవుల కోసం విలపించటంలో ఏమి అర్థం ఉంది? ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. అర్జున, ఆత్మ పదార్థం చాలా సుసూక్ష్మమైనది. అందుకే దీనిని చాలామంది గుర్తించనే లేరు. నూటికో కోటికో ఎవరో ఒకరు గుర్తించినా ఆశ్చర్యంగా చూస్తాడు. ఇతరులకు చెప్పవలసి వస్తే ఆశ్చర్యకరమైన వస్తువును గురించి చెప్పినట్లే చెబుతాడు. వినేవాడు కూడా ఆశ్చర్యంతోనే వింటాడు. అలా విన్నవాళ్లలో చాలామంది దీనిని గురించి అర్థం చేసుకోనే లేరు. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. అర్జున, జీవులు అందరి యొక్క శరీరాల్లోనూ శరీరధారిగా వ్యాపించి ఉన్న ఆత్మ నిత్యమైనది. ఈ జీవులందరి శరీరాలను నరికివేసినా కూడా ఆ శరీరాలను ధరించి ఉండే ఆత్మ మరణించే అవకాశమే లేదు. అందువల్ల ప్రపంచంలో ఏ ప్రాణి యొక్క మరణం కోసము కూడా నువ్వు విలపించవలసిన అవసరమే లేదు. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. అర్జున, జన్మసిద్ధమైన నీ స్వధర్మాన్ని పరిశీలించి చూసుకున్నా సరే నువ్వు ఈ యుద్ధం నుంచి ప్రక్కకు పోవటం తగిన పని కాదు. ఎందుకంటే ఇది ధర్మ సంరక్షణ కోసము, దాని ద్వారా ప్రజా సంరక్షణ కోసము ఏర్పడిన యుద్ధం. అందుచేతనే ఇది ధర్మసమ్మతమైన యుద్ధం. క్షత్రియుడై పుట్టినవాడికి ఇలాంటి యుద్ధం కంటే మించిన శ్రేయస్సాధనం మరొకటి లేదు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం.
అర్జున, ఈ యుద్ధం నువ్వు కోరుకుంటే వచ్చింది కాదు. ఇది దైవవశం చేత వచ్చి నీ మీద పడింది. అందుకే ఇది తలుపులు తెరిచిన స్వర్గలోక ద్వారం వంటిది. ఇలాంటి యుద్ధం ఎంతో అదృష్టం ఉన్న క్షత్రియులకు మాత్రమే లభిస్తుంది. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అర్జున, ఇది ధర్మశాస్త్రం ప్రకారం నీకు అయాచితంగా సంక్రమించిన యుద్ధం కనుక దీనిని ఎగగొట్టడం వల్ల జన్మసిద్ధమైన నీ ధర్మం చెడిపోతుంది. దానివల్ల పాపం నీ నెత్తిమీద పడుతుంది. దాంతోపాటు నీకున్న అపారమైన కీర్తి కూడా చెడిపోతుంది. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. రాబోయే తరాలన్నీ నీ గురించి చెడ్డగా చెప్పుకుంటాయి. అపకీర్తికి అంతం ఉండదు. గౌరవనీయమైన స్థానాన్ని అందుకున్న వాడికి అపకీర్తి అనేది మరణం కంటే అధమాధమం కదా. భయాద్రదానుపరతం మస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. మహారథులందరూ నువ్వు భయంతో యుద్ధం నుంచి పారిపోయావని భావిస్తారు. వాళ్ళంతా ఇప్పటిదాకా నీ గురించి గొప్పగా ఆలోచిస్తున్నారు. అలాంటి వారందరికీ నువ్వు ఇప్పుడు తేలిక అయిపోతావు.